అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చింది. మనకి స్వాతంత్రం రావడానికి ఎంతోమంది ప్రాణ త్యాగం చేశారు. అదంతా మీకు తెలిసిందే. కానీ ఆడపిల్లలకి ఇప్పటికీ స్వతంత్రం వచ్చిందా? కానీ ఎంతోమంది నాలాంటి ఆడపిల్లలు ఇప్పటికీ స్వతంత్రంగా జీవించలేకపోతున్నారు కదా. మరి మాకు స్వతంత్రం ఎప్పుడు వస్తుంది? అది మీరే చెప్పాలి. నా దృష్టిలో నిజమైన స్వతంత్రం అంటే మాలాంటి ఆడపిల్లలకు రక్షణ ఉన్నప్పుడే. ఇంకా స్వతంత్రం రాలేదంటానికి మొన్న మొన్న జరిగిన కోల్కతా ఘటనే, జూనియర్ డాక్టర్ అక్కని అతి దారుణంగా చంపడమే. ఇదే కాదు, ఇలా నిర్భయ, దిశ అక్కలు కూడా చనిపోయారు. మనకి తెలిసి కొంతమంది, మనకు తెలియకుండా ఎంతోమంది చనిపోయారు. కాబట్టి ఈ దేశానికి ఇంకా స్వతంత్రం రాలేదని చెప్పవచ్చు. కాబట్టి ఈ దేశంలో ఆడపిల్లలు ఎప్పుడు స్వేచ్ఛగా జీవిస్తారో అప్పుడే స్వతంత్రం వచ్చినట్టు. జై హింద్.